నా పేరు గొట్టిముక్కల సుజాత, దొనకొండ ప్రకాశం జిల్లా వాసిని, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా, ఇక్కూరు గ్రామ రెవెన్యూ పరిధిలో మాకున్నటువంటి ఒక ఎకరా భూమిని స్థానికులు ఆక్రమించగా న్యాయం కోసం నా కుటుంబం మొత్తం కూడా కలిసి ఇవాళకి మూడు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష కొనసాగించాము న్యాయం కోసం. నర్సరావుపేట మీడియా వారు మా మా యొక్క సమస్యపై స్పందించి మీడియా ద్వారా ప్రసారం చేయగా మీడియా కథనం ప్రకారం చూసి చూసినటువంటి చంద్ర లోకేష్ గారు ఒకసారి పెట్టండి నుంచేనా.
చెప్పండి.
నా పేరు గొట్టిముక్కల సుజాత, దొనకొండ ప్రకాశం జిల్లా వాసిని, పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం ఇక్కూరు గ్రామ పరిధిలో మాకున్నటువంటి ఒక ఎకరా భూమిని స్థానికులు ఆక్రమించగా న్యాయం కోసం నా కుటుంబంతో కలిసి ఇవాళకి మూడు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ఈ యొక్క సందర్భంలో నర్సరావుపేట మీడియా వారు మా యొక్క సమస్యపై స్పందించి మీడియా ద్వారా ప్రసారం చేయగా మీడియా కథనాలను చూసి నారా లోకేష్ గారు అలాగే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ మినిస్టర్ గారు స్పందించారు. మీకు న్యాయం చేస్తామని భరోసా ఇచ్చారు. అలాగే నర్సరావుపేట తహసీల్దార్ గారు, ఎస్ఐ గారు సమక్షంలో మా యొక్క ఆమరణ నిరాహార దీక్ష నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క స్పందనకు కారణమైన మీడియా మిత్రులందరికీ కూడా నా కుటుంబం తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి మేడం?
డీకే పట్టా, అడంగలు వన్ బి, ఆర్ఎస్ఆర్, ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి సర్వే కాపీ, ఈసీ సంబంధిత అన్నీ నా దగ్గర ఆధారాలు ఉన్నాయి.
గతంలో ఎవరున్నారు అక్కడ పొజిషన్?
గతంలో మేమేమున్నాము, కొంతకాలం మేము బతుకు తెరువు నిమిత్తం ప్రకాశం జిల్లా వెళ్ళాము. ఈ యొక్క క్రమంలోనే మా భూమి ఆక్రమణకి గురైంది. అయితే ఎవరికి కవులకి ఇవ్వలేదు మేము.
మీరు ఎవరికైనా కౌలుకి ఇచ్చారా?
మా యొక్క భూమి సర్వే నెంబర్ కానీ వాళ్ళ యొక్క భూమి సర్వే నెంబర్ కానీ అసలు సంబంధం లేదు. సబ్ డివిజన్ కాకపోయినా సబ్ డివిజన్ అయిందని కొంతమంది రెవెన్యూ అధికారులు మభ్యపెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది.